డబ్బు యొక్క వృద్ధి, Evolution of money. మీకోసం ఒక పని. దుకాణానికి వెళ్ళి క్యాబేజీకి బదులుగా పట్టుచీరను తీసుకోండి. మీరు దీన్ని చేయగలరా? ఇది అసాధ్యమని మీరు చెప్తారు కదా? అయితే చాలా సంవత్సరాల క్రితం ఇది సాధ్యమైంది. ప్రజలు తమకు అవసరమైన వస్తువులకు బదులుగా తమ దగ్గర ఉన్న ఏదైనా వస్తువులను ఇచ్చేవారు. దీన్నే వస్తు మార్పిడి విధానం అంటారు. దీనిలో వస్తువులకు బదులుగా వస్తువులను మార్పిడి చేస్తారు. ఆ కాలంలో ఎక్కువ వస్తువులను కలిగి ఉన్న వ్యక్తిని ధనవంతుడుగా పరిగణించేవారు. ఎవరి దగ్గర ఎన్ని ఎక్కువ వస్తువులుంటే అతను అంత ధనవంతుడు అవుతాడు. కాని క్రమంగా ఈ రకమైన జీవనం ప్రజలకు చాలా అసౌకర్యంగా అనిపించసాగింది. ఇతర వస్తువులను మార్చుకోవడానికి ప్రజలు తమతో చాలా సామాను తీసుకువెళ్లడం కష్టంగా మరియు కొన్నిసార్లు అసాధ్యంగా మారింది. చాలాసార్లు వస్తువులు తీసుకునేందుకు జనం దొరికేవారు కాదు. అందువల్ల కింది లక్షణాలను కలిగి ఉండే అనుకూలమైన కరెన్సీ అవసరం ఉంది. ఇలా సమాజంలో పెద్ద వర్గం ద్వారా ఇది అంగీకరించబడింది. దీని విలువ స్థిరంగా ఉంటుంది. సులువుగా తీసుకురావచ్చు మరియు తీసుకువెళ్ళొచ్చు. దీనిని చాలా కాలం పాటు నిల్వ చేయవచ్చు. దీన్ని సులభంగా పంపిణీ చేయొచ్చు. ఈ లక్షణాలను దృష్టిలో ఉంచుకొని మట్టి, బంగారం, వెండి మరియు రాగితో తయారు చేసిన నాణేలు ప్రవేశపెట్టారు. క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో భారతదేశంలో మొట్టమొదటి నాణేలు ముద్రించబడ్డాయి. బీహార్లోని వైశాలిలో ఉన్న మ్యూజియంలో ఆ కాలానికి చెందిన వందలాది లోహ నాణేలున్నాయి. ఈ నాణేలు చక్రవర్తులు జారీ చేయడం వల్ల వాటి విలువ పెరిగింది. క్రీస్తు పూర్వం ఏడవ శతాబ్దంలో చైనాలో పేపర్ కరెన్సీ కనుగొన్నారు. కానీ నాణేల స్థానంలో పేపర్ కరెన్సీ రావడానికి చాలా సంవత్సరాలు పట్టింది. పేపర్ కరెన్సీని బ్రిటిష్ వారు భారతదేశంలో ప్రవేశపెట్టారు. స్వతంత్ర భారతదేశం పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో తన మొదటి రూపాయి నోటును ముద్రించింది. భారతీయ రూపాయిలాగే శ్రీలంక రూపాయి, నేపాల్ రూపాయి, British pound, U S dollar, Australian dollar మొదలైనవి ఉన్నాయి. దాని అర్థం ఏమిటి? వాస్తవానికి ప్రతి దేశానికి దాని సొంత డబ్బు ఉంటుంది. డబ్బు అనేది మనం వస్తువులను కొనుగోలు చేసే సాధనం. ప్రతి దేశం తన డబ్బును సూచించే విభిన్న మార్గాన్ని కలిగి ఉంటుంది. ఈ డబ్బును సృష్టించడానికి ఉపయోగించే భౌతిక వస్తువులను కరెన్సీ అంటారు. అలాగే నాణేలు మరియు నోట్లు కరెన్సీ. ప్రతి దేశం దాని స్వంత కరెన్సీని కలిగి ఉంటుంది మరియు దాని విలువను నిర్ణయిస్తుంది. భారతదేశంలో మన కరెన్సీని రూపాయి అంటారు. రూపాయి అనే పదం సంస్కృత పదం రూప్యకం నుండి ఉద్భవించింది. దీని అర్థం వెండి నాణెం.
పదిహేను వందల నలభై సంవత్సరంలో షేర్షా సూరి రూపాయ అనే నాణ్యాన్ని ప్రవేశపెట్టాడు. రెండు వేల పదిలో ఉదయ్ కుమార్ రూపాయికి ఒక చిహ్నాన్ని రూపొందించాడు. ఇది దేవనాగరి అక్షరం రా మరియు రోమన్ అక్షరం ఆర్ యొక్క కలయిక. ఎగువన ఉన్న సమాంతర రేఖలు భారత జెండాలాగా అనిపిస్తాయి. మన కాలపు గొప్ప ఆవిష్కరణలో డబ్బు ఒకటి. డబ్బు ద్వారా ప్రజలు దేశంలో మరియు విదేశాలలో వస్తువులను మార్పిడి చేసుకోగలరు. ఇలా కాలక్రమేణా కరెన్సీ రూపం కూడా మారింది. వస్తువుల నుండి నాణేలు మరియు కాగితం నుండి ఇటీవల ప్రవేశపెట్టిన డిజిటల్ కరెన్సీ. కానీ దాని ప్రాముఖ్యత చెక్కు చెదరలేదు. ప్రతి తరం మరియు ప్రతి వ్యక్తి మెరుగైన జీవితాన్ని గడపడానికి మీరు డబ్బు ప్రాముఖ్యతను అర్థం చేసుకోవడం, రక్షించడం మరియు నిర్వహించడం చాలా ముఖ్యం.